Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు రెసిపీ సమ్మర్ స్పెషల్ రెసిపీ అండి. ఇది సేమియా ఫ్రూట్ సలాడ్. సేమియాతో ఎప్పుడైనా ఫ్రూట్ సలాడ్ ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. క్రీమీ క్రీమీగా ఎమ్మీగా సూపర్గా ఉంటుందండి ఈ సేమియా ఫ్రూట్ సలాడ్. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అంతకంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ గీ వేసుకొని తర్వాత హాఫ్ కప్పు సేమియా వేసుకుంటున్నాను. ఈ సేమియాని ఇలా కలుపుతూ నెయ్యిలో మంచిగా రోస్ట్ చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేదాకా రోస్ట్ చేసుకోవాలి. ఈ సేమియాని నేను నార్మల్ సేమియానే తీసుకుంటున్నాను. మన ఇంట్లో పాయసం చేసుకునే సేమియా ఉంటుంది కదా, అదే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే సన్న సేమియా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు సేమియా రోస్ట్ అయిన తర్వాత, కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కకి దించుకోవాలి. ఇప్పుడు వేరే కడాయి పెట్టుకొని ఇందులో నేను హాఫ్ లీటర్ మిల్క్ తీసుకుంటున్నాను. ఇలా హాఫ్ లీటర్ మిల్క్ వేసుకొని ఈ మిల్క్ను రెండు పొంగులు వచ్చేదాకా మంచిగా మసలబెట్టుకోవాలి. మీరు కాగబెట్టుకొని చల్లార్చుకున్న మిల్క్ తీసుకుంటే ఒక పొంగు వస్తే సరిపోతుంది. నేను పచ్చి మిల్కే తీసుకుంటున్నాను కాబట్టి ఇవి మంచిగా మసలేదాకా మనం మసలబెట్టుకోవాలి. ఇప్పుడు పాలు మరిగేలోపు మనం ఒక బౌల్లో ఫోర్ టేబుల్ స్పూన్ల మిల్క్ వేసుకుంటున్నాను. తర్వాత ఇందులో నేను కస్టర్డ్ పౌడర్ వచ్చేసి నేను వెనిలా ఫ్లేవర్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ ఫ్లేవర్ ఉంటే ఆ ఫ్లేవర్ కూడా తీసుకోవచ్చు, కానీ వెనిలా ఫ్లేవర్ అయితే మనకి టేస్ట్ బాగుంటుంది ఈ ఫ్రూట్ సలాడ్. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ల ఇలా కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు చూడండి మనకి వేడైనవి. ఒకసారి ఇలా మంచిగా కలుపుకొని ఇప్పుడు ఇందులో నేను చిన్న కప్పుతో ఒక కప్పు పంచదార వేసుకుంటున్నాను. ఇలా చిన్న కప్పుతో పంచదార కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకొని ఈ పంచదార కరిగేదాకా ఇలా కలుపుకోవాలి. పంచదార కరిగి మనకి పాలు పొంగచ్చేదాకా ఇలా మంచిగా మిక్స్ చేసుకొని మరిగించుకోవాలి. మనకి పాలు అనేటివి మరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను రోస్ట్ చేసి పెట్టుకున్న ఈ సేమియా మొత్తం ఇందులో వేసుకోవాలి. ఇలా సేమియా మొత్తం ఇందులో వేసుకొని ఒక సిక్స్టీ పర్సెంట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుతూ ఒక సిక్స్టీ పర్సెంట్ దాకా కుక్ చేసుకోవాలి ఈ సేమియాని. గ్యాస్ సిమ్లోనే పెట్టి ప్రాసెస్ అంతా చేసుకోవాలి, లేదంటే మనకి తొందరగా పాలు అనేటివి చిక్కబడిపోతాయి. ఇలా మనకి సేమియా ఒక సిక్స్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న ఈ కస్టర్డ్ మిల్క్ను కూడా ఒకసారి ఉండలు లేకుండా కలుపుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా కస్టర్డ్ వేసిన వెంటనే మనం కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కడుతుంది. ఇలా కస్టర్డ్ వేసుకున్న తర్వాత ఇంకొక ఫార్టీ పర్సెంట్ మనం సేమియా కుక్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఒక టూ మినిట్స్ ఈ కస్టర్డ్ మొత్తం చిక్కబడేదాకా ఒక టూ మినిట్స్ ఇలా కలుపుతూ ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. చూడండి, మనకి కస్టర్డ్ దగ్గర పడుతుంది. మీకు కొంచెం లూజ్గా కావాలంటే స్టవ్ ఒక టూ మినిట్స్ తర్వాత తొందరగానే ఆఫ్ చేయండి. నేను కొంచెం చిక్కగా ఉంటేనే నాకు ఇష్టం కాబట్టి నేను కొంచెం ఎక్కువసేపే ఉంచుకుంటున్నాను ఇది దగ్గర పడేదాకా. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ కూల్ చేసుకోవాలి, లేదంటే మనకి తొందరగా చిక్కబడుతుంది కాబట్టి కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇది కూల్ అయిన తర్వాత నేను ఒక గ్లాస్ బౌల్ తీసుకుంటున్నాను. ఇలా గ్లాస్ బౌల్లో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ సేమియా కస్టర్డ్ ఇందులో వేసుకొని మొత్తం సమానంగా ఒకసారి స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు ఏ బౌల్ ఉంటే ఆ బౌల్ తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం ఒక టూ అవర్స్ అన్నా వన్ అవర్ అన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ చేసుకోవాలి. టూ అవర్స్ తర్వాత చూడండి, మనకి ఇది కూల్ అవుతుంది. ఇప్పుడు ఇందులో నేను దానిమ్మ గింజలు, ఆపిల్, ఆ తర్వాత గ్రేప్స్, బనానా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే గ్రీన్ గ్రేప్స్, ఇంకా మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ కూడా తీసుకోవచ్చు.
నేను ఒక ఫోర్ ఫ్రూట్సే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో సేమియా వేసాం కాబట్టి ఫ్రూట్స్ నేను తక్కువగానే తీసుకుంటున్నాను.
తీసుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో సేమియా వేసాం కాబట్టి
గ్రేప్స్ని నేను చిన్న గ్రేప్సే తీసుకున్నాను కాబట్టి కట్ చేయటం లేదు. ఇలా ఫ్రూట్స్ అన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి స్పూన్తో మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీరు వెంటనే తినాలనుకుంటే ఫ్రూట్స్ అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. లేదంటే కొంచెం కొంచెం తినాలనుకునే వారు మాత్రం ఒక బౌల్లో ఫస్ట్ కస్టర్డ్ సేమియా వేసుకొని తినేటప్పుడు ఈ ఫ్రూట్స్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, ఎమ్మి ఎమ్మిగా కూల్ కూల్గా ఫ్రూట్ సలాడ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. నాకు ఇలా చిక్కగా ఉంటేనే ఇష్టం కాబట్టి నేను ఇలా చిక్కగా ప్రిపేర్ చేసుకున్నాను. మీకు కొంచెం లూజ్గా కావాలంటే స్టవ్ ముందుగానే ఆఫ్ చేస్తే సరిపోతుందండి. చూడండి ఎంత చక్కగా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. నిజంగా చాలా అంటే చాలా ఎమ్మీగా క్రీమీగా సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి ఈ సేమియా ఫ్రూట్ సలాడ్ని. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది కదా, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.